హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నిన్న మేము కార్తీక సోమవారం లాస్ట్ కాబట్టి నిన్న వేములవాడ రాజన్న దర్శనానికి వెళ్ళాము. ముందట ఇట్లా గుడి క్లోజ్ చేసి వెళ్ళి కానీ రైట్ సైడ్ పోయి దర్శనం అయితే ఉంది, దర్శనం చేసుకోవచ్చు. చూసారా, భక్తులు అయితే చాలా వచ్చారు. ఇక్కడనైతే కొబ్బరికాయ కొట్టడం, ఇక్కడ కొబ్బరికాయ కొట్టి రైట్ సైడ్ వెళ్ళి దర్శనం చేసుకోవడం. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. నిన్ననైతే మేము నాలుగు గంటలకు వెళ్తే పదకొండు అయింది నైట్ ఇంటికి వచ్చే వరకు. పెళ్ళైనా ఏదైనా ఫస్ట్ వేములవాడ రాజన్న దర్శనం చేసుకోవాలి కాబట్టి అటు దర్శనం చేసుకొని వచ్చినాకనే ఎక్కడికైనా టెంపుల్కి వెళ్ళే వెళ్ళాలి కాబట్టి గుడి క్లోజ్ చేసి కానీ దర్శనం అయితే ఉంది. ఆన్లైన్ దర్శనం క్లోజ్ చేసిందని అనుకోకండి, దర్శనం అయితే చేసుకోవచ్చు. రైట్ సైడ్ చూడండి భక్తులు అయితే ఎలా వచ్చారో, ఇంత భక్తులు వచ్చారు చూసారా. చాలా నిన్ననైతే మస్తు పబ్లిక్ వచ్చారు. Part two part one videos కూడా పెడతాను నేను. ఇక చూడండి, ఇక ఇక్కడ వినాయకుడు, ఇక్కడ దర్శనం చేసుకోవడం ఆన్లైన్ దర్శనం అన్నట్టు. ఇక్కడ వినాయకుడు కనబడుతుండ దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ శివలింగానికి ఆన్లైన్ దర్శనం చేసుకోవాలన్నట్టు. ఇక్కడ అయ్యగారు బొట్టు పెడుతుండే. మరొక వీడియోలో కలుద్దాం.